Om Namo Venkatesaya. Welcome back to our channel. Title చూశారు కదండి, స్వామివారిని నిన్న స్థాపించామండి. అంటే మామూలుగా స్థాపన అయితే పెట్టాము అంతేకాని స్వామివారికి విగ్రహంకి ప్రాణప్రతిష్ఠ లాంటిది ఏం చేయలేదు. కానీ దిమ్ములు కట్టేటప్పుడే స్వామివారిని అక్కడ పెట్టి చేయటం జరిగింది. అది ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో చూడండి. ముందుగా ఇట్లా దిమ్ములు అయితే కట్టడం జరిగింది, నిన్న వీడియోలో చూశారు కదా. వాటికి సైడ్లు ఈ విధంగా చక్కగా గట్లల్లే కట్టారండి. ఈ గట్లు ఎందుకు కట్టారు అంటే కనుక నిత్యము అభిషేకం చేసుకుంటాం, మీ అందరికీ కూడా తెలుసు కదా. అప్పుడు అభిషేకం చేసిన జలము అటు ఇటు చిందకుండా డైరెక్ట్గా బయటకు వచ్చేలాగా పెడతాం జరుగుతున్నది. నిన్న చూపించాను కదండి ఎలా పెడతాను ఏంటనేది పైపు. ఇక్కడ ఈ మూలనైతే పైప్ అయితే వచ్చిందండి. ఆ పైప్ ద్వారాగా నీళ్ళన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. అలా అయితే పెట్టించడం జరిగింది స్వామివారి ఆలయంలో, స్వామివారి శాంతి నిలయంలో. స్వామివారు అంటే విగ్రహ రూపంలో వేంచేశారు, కానీ ప్రాణ ప్రతిష్ఠ రోజు త్వరలోనే అనౌన్స్ చేస్తాను. అప్పుడు స్వామివారికి మనం ప్రధాన కలశం ఏదైతే ఉందో ఆ కలశంలో జలంతో స్వామివారికి సంప్రోక్షణ చేసి మళ్ళీ స్వామివారి విగ్రహంలోకి యథాశక్తిని నిక్షిప్తం చేసి మళ్ళీ స్వామివారికి విగ్రహానికి యథావిధిగా ఆరాధనలు అయితే చేస్తూ ఉంటాం. స్వామివారి పీఠం కింద పెట్టే ముందు కొన్ని ఉపచారాలు అయితే చేసి స్వామిని అయితే అక్కడ పెడతాం జరుగుతుంది. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, అలాగే స్వామివారికి సంబంధించిన కాయిన్స్ ఉంటాయండి. ఆ కాయిన్స్ కూడా వీటిలో పెట్టి నిక్షిప్తం చేయబోతున్నాను కింద. అంటే ఆ పీఠంలో బీజాక్షరాలు అంటారు చూడండి, అలాంటిదే ఇక్కడ జరుగుతుంది. అలా స్వామివారి కింద ఇలా వేసి వేద మంత్రాలు యుక్తంగా తర్వాత స్వామివారిని అటు మీద అయితే పెడతాం జరుగుతుంది. ఇక్కడ విశేషంగా ఆ విష్ణుమూర్తికి అలాగే శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వదళాన్ని సమర్పించి, అది కొంచెం చూసారా, మధ్యలో బిల్వదళం సమర్పించి ఆ బిల్వదళం మీద ఇత్తడి కాయిన్స్ అయితే మూడైతే పెడతాం జరుగుతుంది. అలాగే 5 రూపాయల బిల్ల ఒకటి, ఇతర కాయిన్స్ చిన్న చిన్నవి 2 అవి పెట్టి ఆ తర్వాత అక్కడ వెండిది సత్యనారాయణ స్వామి వారి విగ్రహాన్ని కింద పెడతామండి. చిన్న అంటే రూపు అంటారు చూడండి, అలాంటిది స్వామివారిని ఆ విధంగా పెడతాం జరుగుతుంది. అక్కడ చూసినట్లయితే చూపించాను చూడండి, అలా పెడతాం జరుగుతుంది. వాటి మీద సిమెంట్ వేసి పెడతారు. తులసి దళాలు, పుష్పము, ఆ తర్వాత కర్పూరం వెలిగించి అక్కడ చూపిస్తాము. ఆ తర్వాత మేస్త్రి గారు వారందరూ కూడా అక్షంతలు అవన్నీ కూడా వేసి ఆ స్వామివారిని అభిజిత్ లగ్నంలోనే మంచి ముహూర్తం చూసి స్వామివారిని పెడతాం జరిగింది. కానీ ప్రాణప్రతిష్ఠకి ఇంకా మంచి ముహూర్తం చూసి ఆ రోజునైతే స్వామివారి మీద నీళ్లు పడతాము, అంటే ఆ జలము పుణ్యజలం అయితే సమర్పిస్తాము. అలా ఆ తర్వాత స్వామివారిని కింద కింద నుండి పైకి స్వామివారిని భుజాల మీద తీసుకుని పైకి వచ్చి స్వామివారిని ఈ విధంగా స్థాపించి ఆ తర్వాత సైజులు కానీ అన్నీ కూడా చూసుకుని స్ట్రైట్గా ఉందా వంకరగా ఉందా ఇవన్నీ చూసుకుని స్వామివారిని అక్కడ పెట్టారు. ఎందుకంటే విగ్రహాలు అయితే కనుక అది ఉంటుందంటే అలా పెట్టగలం. కానీ ఇక్కడ విగ్రహంలో ఏంటంటే కొన్ని ఫాల్ట్స్ అయితే ఉన్నాయి. స్వామివారు కొంచెం పక్కకు చూసినట్లుగా అలా ఉన్నట్లుగా ఉంటారు. కాబట్టి నేనేం చేశానంటే వాళ్ళు మేస్త్రులు కదా, మేస్త్రులకి బాగా తెలుసు కాబట్టి వాళ్ళ చేతుల మీద పెట్టిద్దాంలే అని చెప్పి ఈ ముందైతే పెట్టించటం జరిగింది. కానీ స్వామివారికి ఆ రోజు అక్కడైతే చూపిస్తాను, చూసినట్లయితే అక్కడ స్వామివారికి ప్రతిష్ట అప్పుడు చూపిస్తాను మళ్ళీ. తర్వాత స్వామివారి యొక్క నేత్రాలకు గుడ్డ అయితే కడతారండి. మళ్ళీ ప్రతిష్ట అయ్యేదాకా కూడా ఆ గుడ్డ అనేది తీయము. ఆ రోజు అప్పుడు తీసేటప్పుడు తీస్తాము, అప్పుడు దాకా అలా ఉంటుందండి. ఈ విధంగా స్వామివారిని స్థాపించడం జరిగింది. మీ అందరూ కూడా చూస్తున్నారు కదా, దూరం నుంచి చూస్తే అలా చిన్నగా చిన్న బాలాజీగా కనపడుతున్నాడండి స్వామి. చూసినట్లయితే కింద చూస్తేనేమో పెద్దగా కనపడేవాళ్ళు, ఇక్కడికి వచ్చేసరికి అంటే రూమ్ పెద్దది కదండి, అలానే స్వామివారు చిన్నగా కనపడుతున్నారని అనుకుంటున్నాను నేనైతే. ఈ విధంగా చేయటం జరిగిందండి స్వామివారికి. మీరందరూ కూడా చూస్తున్నారు కదా, స్వామివారికి అలా నేత్రాలకు గంతలు కట్టి అట్టి పెట్టడం జరిగిందండి. ఎప్పుడు అనేది ప్రాణప్రతిష్ఠ అనేది ఎప్పుడు అనేది మీకు అనౌన్స్ చేస్తాను. ఆ రోజు ఎప్పుడు ఏంటి అనేది కూడా త్వరలోనే వీడియో చేస్తానని, తప్పకుండా నా వీడియోల్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. అంటే ఈరోజు స్వామివారిని నిన్న స్థాపించడం జరిగింది. నిన్న స్వామివారిని వేద మంత్రాల యుక్తంగా స్వామివారిని స్థాపించడం జరిగింది విగ్రహం. కానీ ప్రాణప్రతిష్ఠ మాత్రం త్వరలోనే అనౌన్స్ చేస్తానండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.